నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీరునండి. ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసిందంటే మేజర్గా మన పత్తి పంటలో ఇప్పుడు సెకండ్ స్ప్రేగా మందులు అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తాం అనమాట. ఫస్ట్ స్ప్రే వచ్చేసి మనము పత్తి నాటిన ఇరవై ఐదు రోజుల ఇరవై ఐదు రోజుల దశ అప్పుడు మనము స్ప్రే చేయడం అయితే జరిగింది. కరెక్ట్గా పదిహేను రోజులు అయింది మనం ఫస్ట్ స్ప్రే చేసి, ప- పదహైదు రోజులు దాటిందనమాట. ఇప్పుడు మనం దీంట్లో సెకండ్ స్ప్రేగా చేస్తూ ఉన్నాము. ఈరోజు డేట్ చూసుకుంటే కనుక జూన్ ఇరవై ఆరో తారీఖు అనమాట. మనం ఇప్పుడు పత్తి పంట చూసుకుంటే కనుక నలభై రోజుల దశ అయితే కావస్తా ఉంది. జూన్ పదో తారీఖున మనం మొదటి స్ప్రే చేశాము. అదేవిధంగా మనం ఇప్పుడు జూన్ ఇరవై ఆరో తారీఖున రెండో స్ప్రేగా చేస్తాము. కానీ దరిదాపులుగా పదిహేను రోజులు అయితే దాటిందనమాట. అయితే దీంట్లో సెకండ్ స్ప్రేగా ఏ మందులు చేస్తానని చెప్పి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. అదేవిధంగా మనకు ఇంకో పంట ఉంది కదా, మనం మే ఇరవై ఐదో తారీఖున ప్లాంటేషన్ చేశాము. అది మనకు ముప్పై రోజుల దశ అయితే కావస్తుంది. దాంట్లో ఫస్ట్ స్ప్రే కూడా మందులు అయితే స్ప్రే చేస్తా ఉన్నాను. ఈ రెండిట్లో ఏ మందులు స్ప్రే చేస్తానని చెప్పి పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలియజేస్తాను. అదేవిధంగా ఆ, పూర్తిగా చివరి దాకా వీడియో చూసే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా మన ఛానల్ కొత్తగా వస్తున్న ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నక్షత్రం లైక్ చేయండి, ఇంకా తోట రైతులకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇది మనం చూసుకుంటే కనుక సాంకేత అనే వెరైటీ, ఇది మనకు నలభై రోజుల దశ అయితే కావస్తుంది. ఇంకో పొలం మీకు వీడియో పైన డిస్ప్లే పైన చేస్తాను, వీడియో చూడండి. అది మనకు ముప్పై రోజుల దశ కావస్తుంది. సెవెన్ జీరో సిక్స్ సెవెన్ అనే విత్తనాన్ని మనం మే ఇరవై ఐదో తారీఖున ప్లాంటేషన్ చేయడం జరిగింది. అది ముప్పై రోజుల దశ కావస్తుంది. ఇది మనకు నలభై రోజుల దశ అయితే కావస్తుంది అనమాట. దాంట్లో ఫస్ట్ స్ప్రే చేస్తా ఉన్నాను, దీంట్లో సెకండ్ స్ప్రేగా మందులు అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తా ఉన్నాను అనమాట. అయితే మనకు దీంట్లో వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం లైక్ అనే మందుని ఒక పదిహేను రోజుల క్రితం స్ప్రే చేయడం అనేది జరిగింది. అది స్ప్రే చేసిన తర్వాత మొక్క అనేది చాలా ఎక్సలెంట్గా వచ్చింది. దాని గురించి కూడా పూర్తిగా పంట కూడా చూపిస్తాను మీకు. చాలా మంచి ఫలితాలు రావడం రావడం అయితే జరిగిందనమాట. మొక్క బ్రాంచెస్ కానీ, మనకు మొక్క మెత్తదనం కానీ, అదేవిధంగా అన్ని రకాల రసం పీల్చి కీటకాలు కూడా పూర్తిగా నివారించడం అయితే జరిగిందనమాట. కాబట్టి ఖచ్చితంగా మందులు అయితే స్ప్రే చేసుకోవచ్చు, ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. అదేవిధంగా చూసుకుంటే కనుక ఇప్పుడు మనకు మేజర్గా చాలా మంది రైతులు మొదటి స్ప్రే అయితే చేస్తున్నారు కాబట్టి మొదటి స్ప్రేగా చేసుకోవాలని చెప్పి అనుకుంటే జేటీ అగ్రిటెక్లో మనకు జేటీ స్టార్ అని చెప్పేసి కొత్త మందు లాంచ్ చేయడం జరిగింది. అదైతే స్ప్రే చేసుకుంటే ఎక్సలెంట్ రిజల్ట్ రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే మనం ఈ పంట మనం స్ప్రే చేసేటప్పుడు ఆ మందు అనేది మనకు రాలేదు కాబట్టి లైక్ అనే మందును ఫస్ట్ స్ప్రేగా చేసాం మనం. ఇప్పుడు మనం జేటీ స్టార్ అనే మందుని సెకండ్ స్ప్రేగా అయితే చేస్తా ఉన్నాం అనమాట. కాబట్టి ఈ విధంగా మీరు ఒకవేళ లైకా స్ప్రే చేసిన వాళ్ళు ఫస్ట్ స్ప్రే చేసింటే సెకండ్ స్ప్రేలో జేటీ స్టార్ అయితే స్ప్రే చేసుకుంటే ఎలాంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ఫస్ట్ స్ప్రేలో మనం జేటీ స్టార్ చేసిన వాళ్ళు తర్వాత లైక్ అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. ఈ విధంగా చేసుకుంటే కనుక మొక్క మంచి గ్రోత్ రావడానికి, మంచి హెల్దీగా పెరగడానికి, సైడ్ బ్రాంచెస్ రావడానికి చాలా ఎక్సలెంట్ రిజల్ట్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. అదేవిధంగా మనము ఎరువులు ఏ వేసుకోవాలని చెప్పి కూడా మీకు వీడియో తీసి పెట్టాను నేను. ఖచ్చితంగా మన ఛానల్లో ఉంది, వెళ్ళి చూడండి. పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు అర్థమవుతుంది అనమాట. మొదటి దఫా ఎరువులు ఏవి పెట్టుకోవాలని చెప్పేసి, ఎప్పుడు పెట్టుకోవాలని చెప్పి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియజేసాను కాబట్టి అవి- ఆ వీడియోలు కూడా చూస్తే మీకు కంప్లీట్ విషయం అనేది అర్థమవుతుంది. అయితే మనం పత్తి పంటలు ఎప్పుడు చూసుకుంటే కనుక మనము సెకండ్ స్ప్రేగా మందులు అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తా ఉన్నాము. ఇప్పుడు కూడా మనము మేజర్గా నలభై రోజుల దశ కావస్తుంది కాబట్టి ఖచ్చితంగా మొక్క ఇంకా హైట్ పెరగాల్సి అయితే ఉంది. కొంచెం వర్షాలు లేక చాలా వరకు మొక్క అనేది మనకు ఎదుగుదల అనేది లోపిస్తూ ఉంది. వాటర్ అనేది సరిపోవట్లేదు అనమాట. వర్షం పడితే కనుక ఇంకా మంచిగా వచ్చేది. కాకపోతే వర్షం సరైన వర్షపాతం లేక, సరైన తేమ శాతం లేక మనకు మొక్క అనేది చాలా వరకు ఎదుగుదల అనేది లోపిస్తూ ఉందన్నమాట. ఇది ప్రధానంగా మనము ఆ, మన పొలంలో జరిగే సమస్య అనమాట. కాబట్టి సరైన తేమ ఉంటే కనుక ఇప్పటి ఇంకా మంచి హైటు మంచిగా మొక్క అయితే వచ్చేదనమాట. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు మనము ఈ మందులు సెకండ్ స్ప్రే చేసే మందులు కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది కూడా మనకు అన్ని రకాల రసం పీల్చి కీటకాలు నివారిస్తుంది. మొక్క మంచి గ్రోత్ అవడానికి కూడా చాలా బెస్ట్ మందు అయితే. కాబట్టి ఖచ్చితంగా మనం అనుకున్న సమయానికి మనం మొక్కని తీసుకురావాలి, అనుకున్న సమయానికి పూత సమయానికి మనము దానికి కరెక్ట్గా మెయింటైన్ చేయాలని చెప్పి అనుకుంటే కనుక ఖచ్చితంగా మనం చెప్పిన విధంగా స్ప్రేయింగ్ అయితే ఫాలో అవ్వండి. మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటాయి. ఖచ్చితంగా మనము ఏదైనా సరే పర్ఫెక్ట్గా మీకు రిజల్ట్ వచ్చేది అండ్ మంచి రిజల్ట్ వచ్చే మందులు మాత్రమే చెప్తా ఉంటాను కాబట్టి ఖచ్చితంగా నేను స్ప్రే చేసిన తర్వాత వాటి యొక్క రిజల్ట్స్ కూడా ఎప్పటికప్పుడు మీకు చూపిస్తూ ఉంటాను కాబట్టి ఖచ్చితంగా మీరు అబ్జర్వ్ చేయండి. మీకు ఖచ్చితంగా రిజల్ట్ అనిపిస్తే మాత్రమే వాడండి అనమాట. ఖచ్చితంగా మనల్ని నమ్మి ఉండే రైతులకు ఎప్పుడైనా సరే మనం వన్ పర్సెంట్ కూడా ఎప్పుడు నష్టపరిచే విధానం మన దగ్గర లేదు కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా ఫాలో అయితే కంటే కనుక మంచి ఖచ్చితంగా మంచి తక్కువ పెట్టుబడితోనే మంచి దిగుబడి తీసే విధానంగా మనమైతే ముందుకు వెళ్ళాల్సి అయితే ఉంటుంది అనమాట. ఖచ్చితంగా అదే అనాలిసిస్ నేను పాటిస్తాను. అదేవిధంగా మిమ్మల్ని కూడా నన్ను ఫాలో అయ్యే రైతులను కూడా ముందుకు నడిపించే ప్రయత్నం అయితే చేస్తాను అనమాట. అయితే ఇప్పుడు మనము మందులు స్ప్రే చేస్తున్న డేట్ చూసుకుంటే కనుక ఇరవై ఆరు జూన్ ఇరవై ఆరో తారీఖు మనం స్ప్రేయింగ్ అయితే చేస్తా ఉన్నాము. కరెక్ట్గా మళ్ళీ ఇక్కడ నుంచి ఒక వారం తర్వాత మీకు ఖచ్చితంగా దీని యొక్క రిజల్ట్ కూడా ఈ మందులు స్ప్రే చేస్తున్న యొక్క వాటి యొక్క రిజల్ట్ కూడా కంప్లీట్గా మీకు తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఏదైనా సరే ఖచ్చితంగా పిన్ టు పిన్ మనం స్ప్రే చేసిన తర్వాత తర్వాత చేయకముందు ఎలా ఉంది, చేసిన తర్వాత ఎలా ఉందని చెప్పి ఎప్పటికప్పుడు మీకు ఖచ్చితంగా నేను అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను అనమాట, రిజల్ట్ వీడియోస్. కాబట్టి ఖచ్చితంగా మీరు ఫాలో అవుతూ ఉంటే కనుక తర్వాత ఫర్దర్గా మీరు ఆ మందులు స్ప్రే చేసుకోవాలా లేదా అని చెప్పి కూడా ఒక మంచి అవగాహన రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అయితే ఇప్పుడు కూడా మనము అన్ని రకాల రసం పీల్చి కీటకాల నివారణకి మొక్క మంచి గ్రోత్ రావడానికి బెస్ట్ మందులు తీసుకొచ్చాను. వాటి గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. అంతకుముందు మన పొలం కూడా చూపిస్తాను మీకు ఏ విధంగా ఉందో, తర్వాత నేను స్ప్రే చేసే మందుల గురించి కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. చివరి దాకా వీడియో చూడండి, పూర్తి విషయం అనేది అర్థమవుతుంది. ఇదే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పత్తి పంట చూసుకుంటే కనుక ఇది మనకు నలభై రోజుల దశ అయితే కావస్తా ఉంది. దీంట్లో మనము ఒక పదిహేను రోజుల క్రితము ఫస్ట్ స్ప్రేగా ఒక స్ప్రే మాత్రమే చేసామన్నమాట. ఇప్పుడు సెకండ్ స్ప్రే దీంట్లో మనం చేస్తా ఉన్నాము. ఇంకో పొలం మనం వెనకాల నుంచి నాటిన పొలంలో మనం ఫస్ట్ స్ప్రే చేస్తాము. దీంట్లో సెకండ్ స్ప్రేయింగ్ అయితే చేయడం అయితే జరుగుతుందన్నమాట. అయితే దీంట్లో మనం మొదటి స్ప్రే చేసి పదిహేను రోజులు దాటింది కాబట్టి సమస్య అయితే ఎలాంటి సమస్య లేదు. కాకపోతే పదిహేను రోజులు అయింది మనం స్ప్రే చేసి అని చెప్పి ఇప్పుడు సెకండ్ స్ప్రేయింగ్ అయితే చేస్తాం అన్నమాట. అయితే మనం మొదటి స్ప్రే చేసింది దీంట్లో లైక్ అనే మందుని స్ప్రే చేసాము. అది స్ప్రే చేసి పదిహేను రోజులు అయింది. అయితే మొక్క అది స్ప్రే చేసిన తర్వాత మనకు గ్రోత్ అనేది చాలా ఎక్సలెంట్గా రావడం అయితే జరిగింది అనమాట. బ్రాంచెస్ కానీ గ్రోత్ కానీ చాలా బాగా వచ్చాయి మనకు. చూడండి ఒకసారి, దగ్గర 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 మనకు బ్రాంచెస్ రావడం జరిగింది. అదేవిధంగా గ్రోత్ అనేది చాలా బాగా వచ్చింది. అదేవిధంగా మనకు మొక్క చాలా హెల్దీగా అయితే ఉందన్నమాట మనము. కాబట్టి చాలా ఎక్సలెంట్గా పనిచేసింది మనం లైక్ అనే మందుని స్ప్రే చేయడం వల్ల. అదేవిధంగా మనకు నలభై రోజుల దశ అయితే కావస్తుంది కాబట్టి ఈ విధంగా మనకు గూడ అనేది ఇప్పుడప్పుడే మనకు స్టార్ట్ అవడం అయితే జరుగుతూ ఉందన్నమాట. ఈ విధంగా మనకు ఇప్పటి నుంచి మనకు పూత అనేది స్టార్ట్ అవుతుంది నలభై రోజుల నుంచి. తర్వాత మనము ఫర్దర్గా ఈ స్ప్రే అయిపోయిన తర్వాత పురుగు మందులు అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైతే మనకు ఈ గూడ అనేది స్టార్ట్ అయిందో ఆటోమేటిక్గా పురుగు అనేది ఆశించే అవకాశాలు అయితే ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మనం పురుగుకు సంబంధించిన మందులు కూడా ఇప్పటి నుంచి స్ప్రేయింగ్ అయితే కాంబినేషన్లో కలిపి స్ప్రేయింగ్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. ఇది ఒక్క స్ప్రే మనము ఈ రసం పీల్చి పురుగుల నివారణకు స్ప్రే చేసి తర్వాత మనం పురుగుకి కంపల్సరీగా దీంట్లో కాంబినేషన్లో స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. ఈ విధంగా ఉంది మనం పత్తి పంట ఇప్పుడు చూసుకుంటే కనుక నలభై రోజుల దశ పంట ఇది మనకు. దీంట్లో ఇప్పుడు మనం సెకండ్ స్ప్రే అయితే చేస్తున్నాం. లైక్ అయితే చాలా ఎక్సలెంట్గా పనిచేసింది మనకు మొదటి స్ప్రేగా. అది అన్ని రకాల రసం పీల్చి కీటకాల నివారణకి, మొక్క గ్రోత్ మంచిగా రావడానికి, మనకు బ్రాంచెస్ కూడా చాలా ఎక్సలెంట్గా రావడం అయితే జరిగిందన్నమాట. ఒకసారి చూస్తే మీకు కంప్లీట్ విషయం అనేది అర్థమవుతుంది. స్ప్రే చేసి పదిహేను రోజులైంది, ఎలాంటి సమస్య అనేది ఇప్పటిదాకా మనకు రానియకుండా ఆపింది అనమాట. ఎలాంటి పచ్చదోమ కానీ, తెల్లదోమ కానీ, జిగి కానీ, పేను కానీ ఎలాంటిది రాకున్నట్టుగా మొక్క చాలా హెల్తీగా చాలా నీట్గా అయితే ఉందన్నమాట. ఈ ఈ విధంగా మనకు ఆకులు, లేత ఆకులు వెనకాల మనం చూడాల్సి అయితే ఉంటుంది మనకు. ఇక్కడ మనకు రసం పీల్చి కీటకాలు అనేవి ఇక్కడ ఉంటాయన్నమాట. మనకు ఇక్కడ రసం పీల్చి మనకు పూర్తిగా ఆకుని రసం పీల్చి ముడతలాగా వచ్చి డ్యామేజ్ అవడం అయితే జరుగుతూ ఉంటామంట. కాబట్టి ఎప్పుడైనా సరే మనము ఈ రసం పీల్చి కీటకాలను గుర్తించాలని చెప్పి అనుకుంటే ఆకుల లేత ఆకుల అడుగున భాగాన చూస్తే కనుక మనకు అక్కడ ఏదైనా ఉన్నా కూడా కనిపించడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఇది మనకు సాంకేతిక వెరైటీ అనమాట. చాలా గుబురుగా మొక్క దగ్గర దగ్గరగా మొక్క మనకు బ్రాంచెస్ అయితే రావడం జరుగుతుంది. ఈ వెరైటీ కూడా బాగుంది. ఫర్దర్గా చూద్దాం ఇంకా ఏ విధంగా మనకు కాపు విషయంలో కానీ కాయ విషయంలో కానీ ఏ విధంగా వస్తాయి. ఫర్దర్గా అయితే మనము చూస్తే పూర్తి విషయం అనేది అర్థమవుతుంది అనమాట. కాబట్టి ఇది ఓవరాల్ చూసుకుంటే ఇప్పుడు మనం స్ప్రే చేసే మందుల గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తారండి. ఇవే ఫ్రెండ్స్, ఇప్పుడు మనము స్ప్రే చేస్తున్న మందులు చూసుకుంటే కనుక ఇది మనం ఒక పొలంలో మొదటి స్ప్రే చేస్తున్నాము, ఒక పొలంలో రెండో స్ప్రే అయితే చేస్తున్నాం అన్నట్టు. వీటి గురించి కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్ అయితే చేస్తాను చూడండి, పూర్తిగా చూడండి వీడియో వరకు. మీ వీడియో చివరి వరకు చూస్తే మీకు పూర్తి విషయం అనేది అర్థమవుతుంది అనమాట. ఇది వచ్చేసి ఏంటంటే మనకు జేటీ స్టార్ అనమాట. మనకు జేటీ అగ్రిటెక్లోనే కొత్త ప్రొడక్ట్ ఫస్ట్ స్ప్రేగా లాంచ్ అవ్వడం అయితే జరిగింది. యాక్చువల్గా మనం ఫస్ట్ స్ప్రే మొదటగా పొలంలో చేసేటప్పుడు ఇంకా ఈ మందు అనేది అప్పుడు మనకు మార్కెట్లోకి రాలేదన్నమాట. ఇప్పుడే రీసెంట్గా కొత్తగా లాంచ్ అవ్వడం అయితే జరిగింది. ఇది జేటీ స్టార్ వచ్చేసి చూసుకుంటే కనుక మనకు కాటన్కి స్పెషల్గా నేను చెప్పొచ్చు అనమాట. ఇది మనకు జేటీ అగ్రిటెక్ లైకా ఉంది కదా, అదే కంపెనీ సేమ్ అనమాట. ఇది వచ్చేసి ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. అంటే ఐదు నుంచి ఆరు పంపులు, ఇరవై లీటర్ల పంపులు ఐదు నుంచి ఆరు నుంచి చేసుకుంటే కనుక అంటే వంద నుంచి నూట ఇరవై లీటర్ల నీటిలో స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి పత్తిలో వచ్చే అన్ని రకాల రసం పీల్చి కీటకాలని పూర్తిగా సంహరించడానికి, అంటే పచ్చిదోమ, పేనుబంక, తెల్లదోమ, నల్లి ఇవన్నీ కూడా మనకి ఎక్కువ శాతం మొదటి దశలో అటాకింగ్ అయితే చేస్తూ ఉంటాయి. కాబట్టి వాటిని పూర్తిగా సంహరించడానికి, నివారించడానికి, మొక్క మంచి సైడ్ బ్రాంచెస్ రావడానికి, గ్రోత్ బాగా రావడానికి ఎక్సలెంట్గా పనిచేస్తుంది అనమాట. మనకి చూసుకుంటే కనుక మొక్క ఎదుగుదల అనేది చాలా బాగా రావడానికి కూడా చాలా వరకు దోహదపడుతుంది. సపరేట్గా మనం ఏవేవో కాంబినేషన్లో కలుపుకోవాల్సిన అవసరం అయితే లేదనమాట. ఇదే అన్ని రకాల రసం పీల్చి కీటకాల నివారణకు పనిచేస్తుంది. మొక్క గ్రోత్ కూడా బాగా వస్తుంది, సైడ్ బ్రాంచెస్ కూడా బాగా వస్తాయి. కాబట్టి ఎక్కువ శాతం మనం కాంబినేషన్లో ఇతర ఇతర మందులు కలుపుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే బయట మార్కెట్లో మనకు ఈ మనకు పచ్చదోమకి పేను బంక అని చెప్పేసి, గ్రోత్ అని చెప్పేసి వీటికి విడివిడిగా తీసుకుంటే ఎక్కువ శాతం మనకు బడ్డన ఎక్కువ ఖర్చు అయ్యే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. అందుకోసం ఒకటే ప్రొడక్ట్ అన్ని విధాలుగా పనిచేస్తుంది కాబట్టి ఖచ్చితంగా దీంట్లో మనము పత్తిలో మొదటి స్ప్రే అయినా సరే, లేకపోతే సెకండ్ స్ప్రే, రెండో స్ప్రే అయినా సరే స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. మొదటి స్ప్రేలో లైకా చేసిన వాళ్ళు సెకండ్ స్ప్రేలో జేటీ స్టార్ అయితే చేసుకోండి. ఫస్ట్ స్ప్రే చేయాలనుకున్న రైతులు అయితే కనుక ఖచ్చితంగా జేటీ స్టార్ చేసిన తర్వాత లైక్ అయితే చేసుకోండి, మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇది మనకు జేటీ అగ్రిటెక్లోది. ఇవి మనకు జేటీ అగ్రిలో ప్రొడక్ట్స్ రిజల్ట్స్ అయితే ఎక్సలెంట్గా ఉంటాయన్నమాట. చాలా మంది రైతులు వాడిన రైతులకైతే తెలుసు. ఇది మనం గత సంవత్సరం కూడా వాడించాం, చాలా మంది రైతులకి చాలా మంచి ఫలితాలు అయితే వస్తున్నాయి. కాబట్టి దీంట్లో one of the best product మనకు జే లైకా ఒకటి, జేటీ కాట్ ఒకటి చాలా ఎక్సలెంట్గా పనిచేసే గత సంవత్సరం స్ప్రే చేసిన రైతులు. కాబట్టి ఈ సంవత్సరం ఇది కొత్తగా జేటీ స్టార్ మనం మొదటి స్ప్రేగా రావడం అయితే జరిగిందనమాట. కాబట్టి అన్ని రకాల రసం పీల్చి కీటకాలని వరకు మొదటగా మనకు వచ్చేది ఈ పేనుబంక సమస్య ఎక్కువ శాతం వస్తూ ఉంటుంది చిన్న దశలో. అదేవిధంగా మొక్క ఎదుగుదల అనేది కూడా చాలా అవసరం చిన్న దశలో. కాబట్టి ఇలాంటి సమయంలో వీటిని స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు అవడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఇది దీని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్. అయితే దీంట్లో కాంబినేషన్లో మనం న్యూట్రియన్స్ అని తీసుకోవడం అయితే జరిగిందనమాట. అయితే మీరు న్యూట్రియన్స్ ఏదైనా తీసుకోవచ్చు, మీ ఒపీనియన్ అది. పర్టికులర్గా నేను చూపించే న్యూట్రిషనే తీసుకోవాలని చెప్పేసి ఏం లేదు, ఎందుకంటే చాలా మంది రైతులు దీని గురించి అడుగుతా ఉన్నారు కాబట్టి చెప్తా ఉన్నాను. అయితే ఇది మనకు న్యూట్రిషన్ అనేది మీరు ఏది దొరికినా తీసుకోండి, మీకు మీకు ఆ మార్కెట్లో అవైలబిలిటీలో ఏది ఉంటే అది తీసుకోండి. మీరు ఏది పర్టికులర్ ఇదే తీసుకోవాలని చెప్పేసి మాత్రం ఏది లేదనమాట. అయితే మంచి కొంచెం మంచి కంపెనీ మాత్రమే తీసుకోండి అనమాట. దీంట్లో కాంబినేషన్లో మనము ఈ రెండు మాత్రం ఒక ఫస్ట్ స్ప్రే సెకండ్ స్ప్రే కానీ రెండు సింగిల్గానే స్ప్రేయింగ్ అయితే చేస్తాను. ఇప్పుడు ఫస్ట్ స్ప్రే చేసే పొలంలో మాత్రమే న్యూట్రియన్స్ అనేది కాంబినేషన్లో స్ప్రేయింగ్ చేస్తాను. ఎందుకంటే ఇదివరకు మనం ఫస్ట్ స్ప్రే చేసిన దాంట్లో లైకాలో న్యూట్రియన్స్ కాంబినేషన్ కలిపి స్ప్రే చేసాం కాబట్టి అవసరం లేదు. అందుకోసమే జేటీ స్టార్ సింగిల్గా రెండు మాత్రం స్ప్రే చేస్తున్నాను. ఫస్ట్ స్ప్రే చేసే పొలంలో మాత్రమే ఈ న్యూట్రియన్స్ కాంబినేషన్లో ఇచ్చి స్ప్రేయింగ్ అయితే చేస్తా ఉన్నాను అనమాట. ఇది మనము న్యూట్రియన్స్ చూసుకుంటే కనుక ఫార్ములా ఫోర్ ఇది చూసుకుంటే కనుక న్యూట్రిన్ కాంబో అనేది ఇది దీంట్లో వచ్చేసి మనకు మొక్కకు కావాల్సిన అన్ని రకాల పోషకాలు అయితే ఉంటాయన్నమాట. దీంట్లో మనకు ferrous, manganese, zinc, copper, boron, molybdenum అన్ని రకాల పోషకాలు, సూక్ష్మ పోషకాలు అనమాట. మనకు సూక్ష్మ పోషకాలు అనేది పూర్తిగా ఉంటాయి కాబట్టి ఫార్ములా ఫోర్ అనమాట. ఇది మనకు ఫార్ములా ఫోర్ కానీ ఫార్ములా సిక్స్ కానీ ఏదైనా సరే మీరు న్యూట్రియన్స్ కాంబినేషన్లో కలిపి స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. న్యూట్రియన్స్ అనేది మొక్క మొక్కకు చిన్న దశలో చాలా వరకు అవసరం అనమాట. ఎందుకంటే ఎక్కువ శాతం మొక్కలు ఎదుగుదల రాకుండా ఉండడానికి కొంచెం కొద్ది వరకు ఈ న్యూట్రియన్ డెఫిషియన్సీ వల్ల కూడా అవుతూ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మనము మొక్కకు కావాల్సిన న్యూట్రియన్స్ మొదటి దశలో ఇచ్చుకుంటూ వస్తే కనుక మొక్క ఎదుగుదల అనేది ఎక్కడా లోపించుకున్నట్టుగా ఎదుగుదల బాగా రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుందన్నమాట. దీంట్లో కాంబినేషన్లో ఓన్లీ న్యూట్రియన్స్ వరకు మాత్రమే కలుపుకోవచ్చు. మిగతా వేవి కూడా ఇన్సెక్టిసైడ్స్ మనం దీంట్లో కాంబినేషన్లో కలుపుకోవాల్సిన అవసరం అయితే లేదన్నమాట. అందుకోసం నేను న్యూట్రీ కామన్ తీసుకొచ్చాను. ఎకరానికి రెండు వందల యాభై గ్రాములు స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. చూసుకుంటే కనుక రెండు ఎకరాలు కాబట్టి మనము ఐదు వందల గ్రాములు తీసుకోవడం అయితే జరిగిందన్నమాట. ఫస్ట్ స్ప్రే చేసిన దాంట్లో మనం జెనెక్స్ కలిపి స్ప్రే చేసాము లైకలో కాబట్టి దానికి న్యూట్రియన్స్ ఏం అవసరం లేదు, సింగిల్గానే స్ప్రే చేస్తాను. ఇప్పుడు ఫస్ట్ స్ప్రేలో చేసే దాంట్లో మాత్రమే ఈ న్యూట్రియన్స్ కాంబినేషన్లో కలిపి స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉన్నాం అనమాట. ఈ విధంగా న్యూట్రియన్స్ కలిపి స్ప్రే చేసుకుంటే కూడా మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. లేదన్నా అనుకుంటే సింగిల్ కూడా స్ప్రే చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ఒకవేళ తేలికపాటి నీళ్ళు ఇసుక నీళ్ళు అయితే కనుక ఖచ్చితంగా న్యూట్రియన్స్ కలిపి స్ప్రే చేసుకోండి, మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే తేలికపాటి నీళ్ళు ఇసుక నీళ్ళు ఎక్కువ శాతం న్యూట్రియన్ డెఫిషియన్సీ అనేది ఎక్కువ శాతం మనకు మొక్కలకు వస్తూ ఉంటుంది కాబట్టి న్యూట్రియన్స్ కలిపి స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇది మనము ఫస్ట్ స్ప్రేగా సెకండ్ స్ప్రేగా చేస్తున్న మందులు చూసుకుంటే కనుక ఇంతే వీడియో అయితే. Thanks for watching, thank you very much.